నమస్తే, welcome to Mega nine T V. నేను మీ జనని. చుట్టూ ఎత్తైన కొండలు, మధ్యన పంపానది సోయగాలు, ఆధ్యాత్మికత ఉట్టిపడే ప్రశాంత వాతావరణం, ఇలా అన్ని ఒకే చోట దర్శనమిచ్చే ఆలయమే అన్నవరం. దాదాపు నూట ముప్పై నాలుగేళ్ల చరిత్ర కలిగిన అన్నవరం సత్యదేవుని ఆలయం తరాలు మారుతున్నా ఇప్పటికీ చెక్కు చెదరకుండా భక్తులకు ఆధ్యాత్మిక భావాన్ని పంచుతూనే ఉంది. ఇక్కడ దర్శనం, ప్రసాదం, కళ్యాణాలు ఇలా ప్రతిదీ ఓ ప్రత్యేకమే. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయంపై Mega nine T V special report.
Annavaram పేరు చెప్తే సత్యదేవుని భక్తుల హృదయాలు భక్తి పారవస్యంతో ఉప్పొంగుతాయి. సత్యదేవుని దర్శనం వెయ్యి జన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో సత్యదేవుని వ్రతం ఆచరిస్తారు. అసలు సత్యదేవుని ఆలయ ఆవిర్భావం ఎలా జరిగింది, ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. సమస్త కోరికలకు ప్రభువైనటువంటి వాడు తన యొక్క లీలా విశేషం చేత అఖిలాండకోటి బ్రహ్మాండాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నటువంటి వాడు అయినటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, పురాణ పురుషుడు, వేద వేదాంత వేద్యుడు, రత్నాద్రి నిలయుడు, పంపాతీరవాసుడు, హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మకుడు, ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో అపర వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో నిత్యం వేల మంది భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రం చాలా దివ్యమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారి చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి అంటే స్వామివారు ఇనుగంటి వంశీకులకు స్వప్న సాక్షాత్కారం చెందడం, నేను ఫలానా ప్రదేశంలో ఉన్నాను, నన్ను గుర్తించి నాకు ఆలయ ప్రాకార గోపురాదులు కట్టించమని ఇనుగంటి వంశీకులకు వారు ఆదేశించడం, వెంటనే ఇనుగంటి వంశీకులు అదంతా కూడా చూసి స్వామివారు ఎక్కడున్నారో ఆ ప్రదేశాన్ని చూసేటప్పటికీ ఒక ఇంకుడు చెట్టు దగ్గర ఒక వెలుగులా కనిపించేటప్పటికీ అక్కడ వీరందరూ కూడా చూసి మేళతాళాలతోటి భక్తజనులందరితోటి ఊరి జనం అందరితోటి కూడా వెళ్ళి చూసేటప్పటికీ అక్కడ ఒక ఇంకుడు చెట్టు దగ్గర ఒక మెరుపులా మెరిసేటప్పటికీ అక్కడ చూసేటప్పటికీ స్వామివారు ఉన్నారు. అక్కడనే ఒక పాక వేసి ముందుగా రోజు ప్రతిరోజు కూడా కింద నుంచి పైకి వెళ్ళి స్వామివారికి కైంకర్యాలు చేస్తూ ఉండడం, నివేదనాదులు పూర్తి చేస్తూ ఉండడం, అలా కాలక్రమేణా ఆలయాన్ని నిర్మించడం. పునః ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇప్పుడు చూ ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ సుందరమైనటువంటి ఆలయాన్ని నిర్మించడం, భక్తజనులందరూ కూడా తదేకంగా స్వామివారి యొక్క దర్శనానికి వస్తూ ఉండడం, తండోపతండాలుగా విశేషమైనటువంటి ఏకాదశి, పౌర్ణమి మొదలగు పర్వదినాల్లో స్వామివారి యొక్క వ్రతాన్ని చేసుకుంటూ ఉండడం, స్వామివారిని దర్శించుకుంటూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రం యొక్క చరిత్రని మనం తెలుసుకోవాలి అంటే ఒకే పీఠంపై శివకేశవులిద్దరూ కూడా ఉండి భక్తజనులందరి చేత పూజలు అందుకుంటూ ఉంటారు. ఇలాంటి క్షేత్రం ఎక్కడా మనకి కానరాదు. అలాగే ఈ క్షేత్రంలో రెండు అంతస్తులుగా ఆలయం కనిపిస్తూ ఉంటుంది మనకి. పైన స్వామివారు ఉంటారు, కింద యంత్రాలయం ఉంటుంది. మనం ఏ క్షేత్రాన్ని చూసినప్పటికీ కూడా ఆ విగ్రహ ప్రతిష్ఠ జరిగేటప్పుడు ఒక చిన్న విగ్రహాన్ని పెట్టి ఆ దేవతా ప్రతిష్టల్ని చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ అన్నవరం యొక్క విశేషం ఏమిటంటే యంత్రానికి ఒక ఆలయమే ఉండడం, దాన్ని యంత్రాలయం అనడం, అందులో విశేషంగా పంతొమ్మిది ఆవరణలు ఉండడం, ప్రతి ఆవరణలోనూ కూడా మనకి ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని చెబుతూ ఉంటారు. ఆ దేవతలందరూ కూడా బీజమంత్రాలతోటి వారి యొక్క శక్తి ఆయుధ విశేషాలతోటి అక్కడ ఉంటూ నిత్యం సత్యనారాయణ స్వామి వారిని సేవిస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయంలో కింద చక్రాకారంగా ఉంటుంది, ధ్వజస్తంభాకారంగా, అది బ్రహ్మస్వరూపం. పైన స్తూపాకారంగా ఉంటుంది, అది శివస్వరూపం. పైన బిందు స్వరూపంలో సత్యనారాయణ స్వామి వారు అనంతలక్ష్మి అమ్మవారితోటి విరాజిల్లుతూ ఉంటారు. పక్కనే శివుడు ఉంటాడు. ఈ ఆలయం విష్ణు పంచాయతనం. అంటే ఏ ఆలయమైనప్పటికీ కూడా పంచాయతన దేవతలతోటి అది ప్రతిష్ఠింపబడి ఉంటుంది. ఈ ఆలయం విష్ణు పంచాయతనం. విష్ణువు నారాయణుడు మధ్యలో ఉండి ఆదిత్య అంబిక గణనాథ మహేశ్వరులు చుట్టూ ఉంటారు. అటువంటి పరివార సమేతమైనటువంటి ఈ యంత్రాలయంతో సహితమైనటువంటి సత్యనారాయణ స్వామి వారిని ఎవరైతే దర్శించుకుంటారో వారందరికీ కూడా సకల కోరికలు తీరడమే కాకుండా సమస్త దేవతలని పూజించిన, సమస్త దేవతలని దర్శించిన ఫలం వారికి దక్కుతూ ఉంటుంది. అలాగే సత్యనారాయణ స్వామి వారు వరదాన కంకణాన్ని ధరించి ఉన్నారు. అందుకని దాని విశేషం ఏమిటంటే వరదానము అంటే ఆయన దగ్గరికి వచ్చి ఎవరైనా వరం అడిగితే, ఏదైనా కోరిక కోరుకుంటే ఆ వరాన్ని దానం చేస్తానని ఆయన ప్రతిజ్ఞ చేశారు. అలాగే వరదాన కంకణాన్ని ధరించి ఉంటారు. అలాగే స్వామివారి యొక్క వ్రతాన్ని చేసుకుని స్వామివారిని ఎవరైతే దర్శిస్తారో వారందరికీ కూడా భవిష్యంతి కలౌ సత్యవ్రతరూపీ సనాతనః. నేను నారద మహర్షి చెప్పిన దానికి స్వామివారు నేను కొండపై వెలుస్తాను అని చెప్పిన తర్వాత సత్యవ్రత రూపంలో ఉంటానని కూడా ఆయన అభయమిచ్చారు మనకి స్కాంద పురాణంలో. అందుకనే ఈ కొండ మీదకు వచ్చి ఇక్కడే స్వామివారి వ్రతాన్ని చేసుకుని స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి భక్తజనులందరూ కూడా పాత్రులవుతూ ఉంటారు. అలాగే ఈ క్షేత్రంలో స్వామివారి యొక్క ప్రసాదం కూడా చాలా విశేషమైనటువంటిది. ఈ ప్రసాదం కథలోనే చెబుతారు, ప్రసాదం సంత్యజ్య రాజా దుఃఖమవాప్నుయాత్ అని చెప్పబడుతోంది. ఆ కథంతా విని ప్రసాదాన్ని తినకుండా గోపాలకులు చేసిన వ్రతాన్ని నేను ప్రసాదం తినడమేమిటి అని రాజుగారు అహంకారంతో ఉండడంతో ఆయనకి అనేక దుఃఖాలు సంభవించడం, ఆ తర్వాత వారు చేసిన తప్పుని వారు తెలుసుకుని అక్కడికే వచ్చి మరలా వారి దగ్గరే వారందరితోటి కలిసి వ్రతాన్ని చేయడం, ప్రసాదాన్ని తినడం జరగడం, వారికి అన్ని శుభాలు జరగడం, ఇవన్నీ కూడా మనకి కథలో కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రసాదం యొక్క విశేషం ఏమిటంటే, మామూలుగా మనకి మనకందరికీ తెలిసినదే గోధుమ నూక, తర్వాత నెయ్యి, పంచదార వీటన్నిటితోటి చేస్తారు. కానీ ఈ పైన చేసిన వంట స్వాములతోటే ఇవే పదార్థాలతోటే కింద కొండ దిగువన కొన్నిసార్లు వాటిని ప్రయత్నం చేసి ఒకసారి అలాగే చేద్దాం, పైన చేసిన విధానంగా ఆ వంట స్వాములతోటే ఆ పదార్థములతోటే కింద చేద్దామని ఒక నిరూపణగా కొంతమంది చేయడం జరిగింది పూర్వకాలంలో. అయినప్పటికీ ఆ రుచి కానీ ఆ యొక్క విశేషం కానీ ఆ పదా ఆ పదార్థానికి రాలేదు. అందువల్ల ఇది క్షేత్ర మహిమ. అలాగే ఇక్కడ కొండ మీద ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి వారి మహిమ అనక తప్పదు. అటువంటి దివ్యమైనటువంటి ప్రసాదాన్ని కొంతమంది ఏదైనా ఆ హడావిడిలో ఉన్నప్పుడు స్వామివారిని దర్శించలేనప్పుడు, ఏదో పొరుగురు వెళ్ళవలసినప్పుడు కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి ప్రసాదంతో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందామనేటటువంటి విశేషమైనటువంటి భక్తితో కూడా భక్తులందరూ కూడా ఉంటూ ఉంటారు. అలాగే ఈ క్షేత్రంలో వేదోక్తంగా ఆగమోక్తంగా మొత్తం వార్షిక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, వసంతోత్సవ, వార్షికోత్సవ, బ్రహ్మోత్సవాలన్నీ కూడా చాలా దివ్యంగా జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున జరుగుతూ ఉంటుంది. ఆ రోజు చాలా విశేషంగా అక్కడ నుంచి ఐదు రోజుల దీక్షతోటి పాంచాహ్నిక దీక్షతోటి జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రంలో అనేకమైనటువంటి వైదిక కార్యక్రమాలన్నీ కూడా చాలా విశేషంగా శాస్త్రోక్తంగా జరుపబడుతూ ఉంటాయి. భక్తజనులందరూ కూడా ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రులగుతూ ఉంటారు.
శ్రావణ శుద్ధ విధి రోజున మఖానక్షత్రయుక్త శుభలగ్నమందు వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మకంగా లక్ష్మీ సమేతుడై ఆవిర్భవించినట్టుగా మనకి చరిత్ర చెబుతోంది. ఆనాటి నుండి అన్నవర క్షేత్రంలో చేసినటువంటి వ్రతాదులకు చాలా విశేషమైన ఫలితంగా భక్తులందరూ కూడా నమ్మకం, అదేవిధంగా వారు కోరిన కోరికలన్నీ నెరవేరటం, మళ్ళీ మళ్ళీ వచ్చి వారు సత్యనారాయణ వ్రతాలు చేయడం ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారంగా మారింది. అన్నవర క్షేత్రంలో వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు ఇక్కడ కొలువైనటువంటి కారణం చేత అందులోనూ ముఖ్యంగా సత్యనారాయణ వ్రతం చేయడానికి నాలుగు ప్రదేశాలు చెప్పబడి ఉన్నాయి. దేవాలయే నదీ తీరే గోష్ఠే బృందావనే తథా యత్ కరిష్యతి తత్సర్వం అనంత ఫలదం భవేత్ అన్నది ఆర్యోక్తి. ఒకటి దేవాలయమై ఉండాలి, లేదా నదీ తీరంలో కానీ గోశాల ఎందు కానీ తులసీవనంలో కానీ ఒక జపము చేసినా, ఒక తపస్సు చేసినా, ఒక దానము చేసినా, ఒక వ్రతము చేసినా చాలా విశేషమైన ఫలితమని మనకు పురాణం చెప్తోంది. అటువంటప్పుడు ఆ నాలుగు ప్రదేశాలు ఇక్కడే ఉన్నాయి. దేవాలయమా వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు తనంతట తాను కావలసినటువంటి దేవాలయం. స్వామివారికి ఈశాన్య భాగంలో పంపానది మూడు వందల అరవై ఐదు రోజులు ప్రవహిస్తూ ఉండడం చేత నదీ తీరమై ఉన్నది. భక్తులందరూ కూడా సమర్పించినటువంటి గోవులు ఉండడం చేత గోశాల, తులసి మొక్కలు ఎక్కువగా పెంచి ఉండడం చేత తులసి వనం. ఈ నాలుగు ప్రదేశాలు ముఖ్యమైనటువంటివి ఇక్కడే ఉండడం చేత మీరు ఇంటి దగ్గర చేసినటువంటి వ్రతం కంటే అన్నవర క్షేత్రంలో చేసినటువంటి వ్రతానికి పది రెట్లు ఎక్కువ ఫలితంగా వస్తుందని భక్తులందరూ భావించడమే కాకుండా అది అక్షర సత్యమై నిలుస్తోంది.
జై సత్యదేవ, జై జై సత్యదేవ. మేము అన్నవరం రావడం ఇదే మొదటిసారి. ఇంత బ్రహ్మాండంగా ఉంటుందని మాకు తెలియదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. మేము ఎంతో ధన్యులమైనాం. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. ఆ, ఎంత క్రౌడ్ వచ్చినా కూడా అన్నిటికీ వసతులు కూడా బాగానే చేస్తున్నారు దేవస్థానం వాళ్ళు. చా చాలా మంచిగా అనిపించింది. దయచేసి మన తెలంగాణ వాళ్ళు కానీ ఇంకా చుట్టుపక్కల మన భారతదేశంలో ఉన్న పబ్లిక్ ఎవరైనా కూడా ప్రజలు సత్యదేవుని దర్శనం చేసుకోండి, ఆ పునీతులు కండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
అన్నవరంలో సత్యదేవుని ఆలయం పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో నిర్మించారని ఆలయ చరిత్ర చెప్తుంది. మరోవైపు ఈ ఆలయంలో శివకేశవులు ఇద్దరు ఒకే పీఠంపై భక్తులకు దర్శనమిస్తారు. సత్యదేవుని రూపంలో శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మి అమ్మవారు అనంతలక్ష్మి అవతారంలో ఇక్కడ భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ విశేష సంఖ్యలో కార్తీక మాసంలో విశేష సంఖ్యలో భక్తులు అయితే స్వామి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఏకశిలపై అంటే సత్యనారాయణ స్వామి పరమశివుడు ఒకే శిలపై ఉండడం, కార్తీక మాసంలో భక్తులు అధిక సంఖ్యలో ఈ క్షేత్రానికి రావడం విశేషంగా జరుగుతుంది. ఈ క్షేత్రం అంటే ఈ సత్యదేవుని దర్శనం అనంతరం ఇక్కడ అర్చక స్వాములు పునర్దర్శన ప్రాప్తిరస్తు అని దీవించడం ఇక్కడ భక్తుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. అంటే ఈ ఒకసారి ఒకసారి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ సత్యదేవుని దర్శనానికి ఎప్పుడెప్పుడు అన్నవరం వద్దామని వాళ్ళు వెయ్యి కళ్ళతో ఎదురు చూసే పరిస్థితి అయితే భక్తుల్లో నెలకొంటుంది. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, అన్నవరం నుంచి.